హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏంటి అక్క వాయిస్ అంత డల్గా వస్తుంది అనుకుంటున్నారా? ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఒక 3 డేస్ బ్యాక్ పహల్గామ్లో జరిగిన ప్రమాదం గురించి నేను చాలా బాధపడుతున్నానండి. ఆ టెర్రరిస్ట్ అటాక్లో గురైన ఫ్యామిలీకి అందరికీ నా తరపున, నా సబ్స్క్రైబర్స్ తరపున వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ సంతాపం తెలియజేస్తున్నానండి. అందులో మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జరిగిన నష్టం ఏదో జరిగిపోయింది. ఇప్పటి నుంచైనా దేవుడు వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ తీర్చాలని కోరుకుంటున్నా అండి. మనం అందరం వాళ్ళ కుటుంబ సభ్యులకు మంచి జరగాలని కోరుకుందాము. అది హిందూ అవని, ముస్లిం అవని, క్రిస్టియన్ అవని, అవన్నీ తర్వాత మన ఇండియన్స్ అండి, భారతీయులం. మనం అందరం ఒక్కటే, వేరు కాదు. వాళ్ళ కుటుంబాలకి మంచి జరగాలని కోరుకుందామండి. పేరొచ్చి గీతాంజలి. ఈ సిస్టర్ ఏమని పెట్టారంటే, మీ ఏజ్ ఏంటి, ఆ పాటలు ఏంటి, ఆ డ్యాన్స్లు ఏంటి అని పెట్టారు కామెంట్. అమ్మ గీతలు, నేను డ్యాన్స్ చేసే పాట చిరంజీవి గారిది. 20 ఇయర్స్ బ్యాక్ ఆయన అదే పాట ఆ పాట చేశారు, ప్రజెంట్ కూడా చేస్తున్నారు. 20 ఇయర్స్ బ్యాక్ ఆ పాట రిలీజ్ అయిన టైంకి నేను ఇంటర్మీడియట్, అంటే చిన్నదాన్నే, ఓకేనా? చిరంజీవి గారిది ఇప్పటికీ చూస్తాము, చాలామంది వాళ్ళు ఇప్పటికీ మనం చూస్తూనే ఉంటాం. నేను చేస్తే తప్పు లేదురా, ఓకేనా? ఇంకోటి ఏంటంటే, ఆ పాట అప్పట్లో ఆ పాటకి చేశాను, ప్రజెంట్ చేస్తున్నాను, ఫ్యూచర్లో చేస్తాను. ఇంకా మాట్లాడితే నా కోడళ్ళతో చేస్తాను, ఇంకా బతుకుంటే నా మనవరాళ్ళు మనవళ్ళతో కూడా చేస్తాను, ఓకేనా? నాకు ఏజ్ అన్నది ఒక నెంబర్ అంతే, అంతకుమించి ఏం లేదు. నా ఎనర్జీ ఎక్కడికి పోలేదు. నాకు ఎనర్జీ ఉన్నంత వరకు నేను డ్యాన్స్ చేస్తూనే ఉంటాను, నేను ఎంటర్టైన్మెంట్ ఇస్తూనే ఉంటాను. యాక్చువల్లీ మీకు చెయ్యాలనే ఉంటుంది మనసులోన, కానీ మీరు చెయ్యరు. అది మీ తాలూకు ప్రాబ్లం, నాది కాదు. ఏజ్ అన్నది నాకు ప్రాబ్లం. ఎవరో మురళీ రవి అంట పేరు, తను కామెంట్ పెట్టాడు, డార్లింగ్ సూపర్ అని. నాయన డార్లింగ్ అని పిలిచే ఏజ్ నీదేమో కానీ పలికే ఏజ్ మాత్రం నాది కాదురా బాబు. కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకో ఎవరికి పెడుతున్నామో. నా పిల్లలు చూసి నవ్వుతున్నారు, నువ్వు డార్లింగ్ ఏంటి మమ్మీ అని. అవసరమా తండ్రి నాకు, నీకు కూడా. గుంటూరు దుగ్గిరాల నుంచి రాజమణి గారు, మీ కామెంట్స్ చాలా బాగున్నాయండి. చాలా పెద్ద పెద్ద కామెంట్స్ పెడుతున్నారు నాకు. చాలా చాలా thanks అండి. నా కోసం టైం స్పెండ్ చేసి మరి పెడుతున్నారు. నేను చెడ్డవి మంచివి అని కాదండి, ఎవరు కామెంట్ చేసినా సరే దానికి నేను సమాధానం అందరికీ నేను ఇస్తూ ఉంటాను. Thank you so much Rajamani గారు. నా మీద అభిమానం మీకు ఎప్పుడు ఇలాగే ఉండాలనుకుంటున్నానండి. Thank you so much అండి.
ఈరోజు పొద్దున్న మా పెద్దబ్బాయి వచ్చాడండి హైదరాబాద్ ఊరు నుంచి. నిన్న నైట్ కాల్ చేశాడు, మమ్మీ 4:30కే నేను దిగిపోతున్నాను, నువ్వు రా అని చెప్పి. సరేనని చెప్పి 4 o'clock alarm పెట్టుకున్నాను. పాపం వాడి 4 o'clockకి నాకు కాల్ చేశాడు, మమ్మీ బస్సు వచ్చి 1 అవర్ లేటు, 5 o'clock రా అని చెప్పి. సరేనని 4:30కి లేచి రెడీ అవుతున్న లోపు మా హస్బెండ్ లేచి లేదులే నేనే తీసుకొస్తానన్నారు. సో తను వెళ్ళి మా పెద్ద అబ్బాయిని తీసుకొచ్చారు. మా అత్తగారు ఏవేవో సామాన్లు తీసుకొచ్చారు, అవన్నీ సర్దేశానండి. ఏంటి అక్క ఈరోజు అన్ని డాగ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను డాగ్స్ గురించి మీకు ఒక విషయం చెప్పాలండి. అందుకే నేను ఈరోజు మా డాగ్స్ తాలూకా వీడియో పెట్టాను. నేను 30 years నుంచి డాగ్ని పెంచుతున్నానండి. మా హస్బెండ్కి ఏంటో తెలియదు, డాగ్స్ అంటే చాలా ఇష్టం. నా సొంత ఇంట్లో ఉన్నప్పుడు 3 డాగ్స్ ఉండేవన్నమాట. 2 జర్మన్ షెపర్డ్, 1 ల్యాబ్ ఉండేది. అప్పట్లో నాకు ఒంట్లో శక్తి ఉండేది. అంతేకాకుండా మంచిగా బతికిన రోజులు అవి. సో నాకు పని మనిషి, వంట మనిషి మేము బాగా బతికిన రోజులు అదేనండి. నా సొంత ఇంట్లో ఉన్నప్పుడు నాకు వంట మనిషి, పని మనిషి ఇద్దరు ఉండేవాళ్ళు అనమాట. సో అవన్నీ చూసుకునే లోపు నేను డాగ్స్ని చూసుకోవడం పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. అయితే ఇప్పటివరకు నా చేతిలో నా దగ్గర దగ్గర ఐదు డాగ్స్ చనిపోయామండి. కారణం ఫారో వైరస్ అని చెప్పి, ఫారో వైరస్ సమ్ ఏదో వైరస్ వల్ల డాగ్స్ చనిపోయింది. ఫస్ట్ ఒక డాగ్కి వచ్చిందనమాట. అయితే మేమేం చేసాము, దానికి ట్రీట్మెంట్ అన్నీ చేయించేసిన తర్వాత కూడా దాన్ని హాస్పిటల్లో అది చాలా ట్రీట్మెంట్ జరిగినా సరే చనిపోయింది. మాకు ఒక విషయం తెలియదు, ఒక డాగ్కి ఫారో వైరస్ వచ్చిన తర్వాత ఆ డాగ్ చనిపోయిన తర్వాత ఆ వైరస్ ఆ ఇంట్లోన 6-7 మంత్స్ ఉంటుందంట. ఆ విషయం మాకు తెలీదు. ఆ డాగ్ చనిపోయిన నెక్స్ట్ డే వెళ్ళి పిల్లలకి చాలా ఇష్టం అని చెప్పి కొత్త డాగ్ తీసుకొచ్చేవాళ్ళం. అలాగే లైన్గా ఒక 5 డాగ్స్ చనిపోయామండి. గ్యాప్ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. సో అట్లాగా అప్పటి నుంచి ఇంకా నాకు డాగ్స్ అయితే ఈ 2 డాగ్స్ని తీసుకురావడం నాకు అస్సలు ఇష్టం లేదండి. ఎందుకంటే పని చేసుకోలేకపోతున్నాను. వాటికి వీళ్ళేమో అబ్బా కుక్క డాగ్స్ డాగ్స్ నాకు ఇష్టం పెంచుతాం పెంచుతాం అని ఫస్ట్ అంత ఎగురుతారు. ఇంటికి తీసుకొచ్చేసిన 1-2 రోజులు ముద్దు చేసేసి ఇంకా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ నాకైతే తప్పదు కదండి, అమ్మ ఎవరికైనా అమ్మే. ఇంకా వాటిని ఇష్టం లేకపోయినా సరే చూసుకునేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా వాళ్ళందరూ వదిలేసేసి ఇంకా నా దగ్గరే ఉంటాయి. పొద్దున్న లేచి దాన్ని వాష్రూమ్స్ నుంచి, వాటికి ఫుడ్ నుంచి, వాటికి స్నానాల నుంచి, లేకపోతే వాటికి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏం చేసినా అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఎంతకి పిల్లలంటే అంత పెద్ద హెల్ప్ ఉండదులేండి వాళ్ళకి కూడా. నాకు పెద్దగా ఎవరికి కూడా ఎక్కువ పనులు చెప్పబుద్ధి కాదండి. నాకు శక్తి ఉంది కదా నేను చేసేసుకుంటానని. సో అప్పుడు ఆ పిల్లలకి ఈ డాగ్స్ పని అంటే మామూలుగా అయితే లేకపోయి ఉంటేనండి నాకు పని ఒక 2-3 అవర్స్లో అయిపోయేది. బట్ ఇవి డాగ్స్ ఉండటం వల్ల నాకు పనేనండి పెద్దగా ఇదేమి లేదు. వాటికి యాక్చువల్లీ ఫస్ట్ డాగ్స్కి ట్రైనింగ్ ఇప్పించాను అనమాట. ఇప్పుడు ఈ డాగ్స్కి ఏం ట్రైనింగ్ ఇప్పించలేదు, అది ఇంట్లో మాతో పాటే అట్లాగే నడిచిపోతుందన్నమాట.
చూసారండి ఎట్లా ఆడిపిస్తున్నారు. కానీ అది వాష్రూమ్ అంతా పైన వెళ్తుంది, బిల్డింగ్ పైన. బయటికి తీసుకెళ్ళామండి. ఆ కుక్కలు చూడగానే అందరూ పారిపోతున్నారు. మా జర్మన్ షెపర్డ్ని చూడగానే, బ్రౌడీ గాని చూడగానే లగెత్తరా అంటున్నారు. సో ఇంకా పైన అలవాటు చేసామన్నమాట. వీక్లీ వన్స్ పైన మొత్తం కడుగుతానండి. చిన్నదానికైతే 3 డేస్కి ఒకసారి స్నానం చేపిస్తాను. రౌడీ గాడికైతే 1 వీక్కి ఒకసారి స్నానం చేపిస్తానండి దానికి. అలా చూసుకుంటేనే అవి ఇలా ఉంటాయండి అంత ప్రేమగా. చూడండి నేనంటే దానికి ఎంత ఇష్టమో.
తీసుకొస్తావా? తీసుకొస్తావా? భయం లేకుండా పోతుంది, భయం లేకుండా.
బంగారు తల్లులు, చిన్ని తల్లులు, అన్న కొట్టాడు నిన్ను, అన్న కొట్టాడా? బాబాయ్ బాబాయ్.
ఏం చూస్తున్నావు?
ఏం కాదులే, నేను అన్నతో చెప్తాను, నేను కొట్టొద్దని చెప్తాను.
ఏంటి?
ఓ అమ్మా, ఓం తల్లి.
ఆ? కొట్టానా? తగిలిందా? ఇటు చూడు. ఏంటి నువ్వేంటి? అంత భయం ఉంది. యాక్టింగ్ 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 కరిచేస్తుంది, కరిచేస్తుంది.
కాదు.
కప్ కప్ కోపం.